Is the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియచేయుచున్నాను. ఈ దినవాక్య ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథము నుండి యెషయా గ్రంథము 30 అధ్యాయము 18వ వచనాన్ని చదువుకుందాం. కావున మీయందు దయచూపవలనని యెహోవా ఆలస్యము చేయుచున్నాడు, మిమ్మును కరుణింపవలనని ఆయన నిలవబడి ఉన్నాడు. యెహోవా న్యాయము తీర్చు దేవుడు, ఆయన నిమిత్తము కనిపెట్టువారందరూ ధన్యులు. ప్రార్థన. ప్రేమగల తండ్రి, మహాపరిశుద్ధుడా, నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. గడిచిన దినములన్నీ నీ కృపలో కాపాడి ఈ దినమున సజీవ సంఖ్యలో ఉండి నిన్ను స్తుతించటానికి నీవిచ్చినటువంటి ధన్యతను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రభువా, ఈ సమయమందు వినగల చెవి, గ్రహించగల మనస్సు మాకు దయచేసి మా అందరితో మీరు మాట్లాడమని అడుగుచున్నాం. ఈరోజు ప్రభువా, మేము ఈ రోజును ఆనందించటానికి, ప్రభువా ఈ రోజులో మా పనులు మేము చేసుకోవడానికి మీరు ఇచ్చిన కృప కొరకు వందనాలు చెల్లిస్తున్నాం. రేపటి దినము నీది కాదు అని వాక్యంలో రాయబడి ఉన్నది. అయినప్పటికీ ప్రభువా, ఈ దినమును మాకు ప్రసాదించినందుకు నీకు స్తోత్రాలు. ప్రభువా, ఈరోజు మేము చేసేటువంటి ప్రతి పని విజయవంతమై అవ్వడానికి కృప చూపించండి. ప్రభు, మేము ఎక్కడికి వెళ్ళినా మాతో మీరు రండి. మీ కృప, మీ దయ ఈరోజు మాపై ఉండాలని మేము కోరుకొనుచున్నాం. అటు రీతిగా మాకు సహాయము చేయమని యేసునామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, చదవబడినటువంటి వాక్య భాగములో చివరి భాగమైనటువంటి మాటను మనం ధ్యానం చేద్దాం. ఆయన నిమిత్తము కనిపెట్టుకుని వారందరూ ధన్యులు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు భూమి మీదకి రాకముందు ఆయన వస్తారని, ఆయన అందరి కొరకు మరణిస్తారని, ఆయన వచ్చి పాపములు క్షమిస్తారని, పరలోక రాజ్యానికి ఒక దారిని ఏర్పరుస్తారని యూదుల్లో చాలామంది కనిపెట్టుకుని ఉన్నారు. అలా కనిపెట్టుకుని ఉన్నటువంటి వారిలో మరియ ఒక ఆమె. ఆమె చాలా భక్తిగా ఉండి, ప్రభువారు నా గర్భంలోనికి వస్తే బాగున్ను, నేను ఆయనకి జన్మనిస్తే అంతకు మించిన ధన్యత ఏమున్నది అన్నట్లుగా మరియ కనిపెట్టుకుని ప్రభు కొరకు వేచి ఉన్నది. ఆ దినాల్లో చాలామంది కన్యకలు యేసుక్రీస్తు ప్రభువారు తమ గర్భంలోనికి రావాలని ఆశించారట. మరియతో పాటు అనేక మంది మరి అప్పుడున్నటువంటి యూదులు, పురుషులైనా స్త్రీలైనప్పటికీ కూడా యేసు ప్రభువారు భూమి మీదకి ఎప్పుడు వస్తారు అని అలా కనిపెట్టుకుని ఉన్నారు. మనం చూస్తున్నాం, యేసుప్రభు వారు ఆయన భూలోకానికి వచ్చిన తర్వాత గొల్లలు వాళ్ళెంతో ఆశతో వారు కూడా వారు ఎక్కడో వాక్యం విని తెలుసుకున్నారు, యేసుప్రభు వారు వస్తారట, మెస్సియా వస్తారట, మన పాపాలు క్షమిస్తారట, మనము బలులు అర్పించవలసిన పని లేదట అని ఎంతో వాళ్ళ ఆశతో ఎదురు చూస్తున్నారు. ఎప్పుడైతే దూత వచ్చి ఆ విషయాన్ని వారికి చెప్పాడో వారి ఆనందానికి అవధులు లేవు. సంబరమాశ్చర్యాలతో ప్రభుని వారు స్తుతించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రభునందు ప్రియులారా, ఆ దినాల్లో ఆ రీతిగా ప్రభు కొరకు కనిపెట్టారు. ప్రభువారు వచ్చారు. ప్రభునందు ప్రియులారా, అటు తర్వాత శిష్యులు ఆయనతో సత్సంబంధం కలిగి ఉన్నారు. ఆయన వెళ్ళిపోయేటప్పుడు ప్రభువారు చెప్పారు, ఇదిగో నేను తండ్రి యొద్దకు వెళ్ళుచున్నాను, మళ్ళీ నేను మీ యొద్దకు వస్తాను. అయితే నేను వచ్చే లోపుగా మీ యొద్దకు నేను ఆదరణకర్తను పంపిస్తున్నానని చెప్పారు. ఆదరణకర్త కొరకు మార్కు మేడగదిలో మరి పరిశుద్ధులైన వారందరూ కనిపెట్టుకొని పరిశుద్ధాత్మ కొరకు ఎదురు చూశారు. వారి యొక్క ఆసక్తిని బట్టి పరిశుద్ధాత్ముడు వారి మధ్యకు వచ్చి వారిని ఆత్మతో అభిషేకించినటువంటి కారణాన ఈ సువార్త ఇంతవరకు వెదజల్లబడింది. ప్రభునందు ప్రియులారా, మనం ప్రభు కొరకు కనిపెట్టుకునేటువంటి విషయాల్లో కేవలం ఆయన ప్రత్యక్షంగా మన దగ్గర రావాలని కోరుకోవటం కాదు, కానీ ఆయన కలిగి ఉండేటువంటి లక్షణాలు మనము కలిగి ఉండాలని, అలాగే ఆయన దగ్గర నుంచి మనం ఆశించేది పరిశుద్ధత, అలాగే ఆయన దగ్గర నుంచి మనం ఆశించేది రక్షణ, ఆయన దగ్గర నుంచి మనం ఆశించేది మన పాపములన్నీ క్షమించబడాలని. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఇంకా ఆత్మ ఫలాలు, వరాలు ఆయన యొద్ద నుండి పొందాలని ప్రతిరోజు మనం కనిపెట్టి ప్రార్థన చేయాలి. చివరిగా ప్రభునందు ప్రియులారా, యేసు ప్రభు వారు వాగ్దానం చేశారు, మళ్ళీ నేను మీ దగ్గరకు వస్తానని వాగ్దానం చేశారు. అటు రీతిగా యేసుక్రీస్తు ప్రభువారు రెండవ రాకడలో రానై ఉన్నారు. ఆయన రాకడకు సంభవాలు జరుగుతూ ఉన్నాయి. వాక్యములు ఏదైతే వ్రాయబడి ఉందో అదే జరుగుతుంది. కాబట్టి ఆయన ఎప్పుడైనా రావచ్చు. ఆయన రాకడకు మనమందరం కూడా సిద్ధపడి ఉండాలి. ఆయన రాకడ కొరకు మనం కనిపెట్టుకుని ఉండాలి. చూడండి, పిల్లల్ని మనం ఇంటి దగ్గర విడిచిపెట్టి ఎక్కడైనా దూరం వెళ్తే మేము సాయంత్రానికి వస్తామమ్మా అన్నప్పుడు, కొంచెం ఆలస్యం అయినప్పుడు వాళ్ళు ఎంతో ఆసక్తితో ఎదురు చూస్తారు మన గురించి. ఇప్పుడు జనరేషన్లో పిల్లలైతే ఫోన్లు, ట్యాబ్స్, కంప్యూటర్ల వల్ల నిర్లక్ష్యం చేయొచ్చేమో కానీ గత 10-15 సంవత్సరాల క్రితం మనం చూసినట్లయితే తల్లిదండ్రుల కొరకు పిల్లలు ఎంతో ఆసక్తితో మా నాన్న మా అమ్మ ఎప్పుడు వస్తారని చూస్తూ ఉండేవారు. ప్రభునందు ప్రియులారా, మనము కూడా యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడు వస్తారో మనము కనిపెట్టుకుని ఉండాలి. కేవలం కనిపెట్టుకుని ఉండటమే కాదు, ఆ రాకడలో మనము ఎత్తబడడానికి తగినటువంటి అర్హత మనం కలిగి ఉండాలి. ఎవరైతే ఆ అర్హతను కలిగి ఉంటారో వారు మాత్రమే ఆ పరిశుద్ధతను ఎవరైతే కలిగి ఉంటారో వారు మాత్రమే కనిపెట్టుకొని ఆయన రాకడలో ఎత్తబడాలని ఆశిస్తూ ఉంటారు. ప్రభునందు ప్రియులారా, ఆయన త్వరలో రాబోతున్నారు. ఆయన రాకడకు ఇవన్నీ జరుగుతున్నాయి. వరదలు, భూకంపాలు, దేశం మీద దేశం, రాజ్యం మీద రాజ్యం కొట్టుకోవడం, ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం కదా. కాబట్టి ప్రభువారు త్వరలో వస్తున్నారు. ఆయన రాకడకు మనము సిద్ధపడవలసినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మనము ప్రభునందు ప్రియులారా పరిశుద్ధత కలిగి ప్రభువారు ఇచ్చినటువంటి రక్షణను కాపాడుకొనుచు ఆయన రాకడ కొరకు మనం కనిపెట్టుకుందాం. అటు రీతిగా మనము పరలోక రాజ్యానికి వారసులవుదాం. అటువంటి ధన్యత ప్రభువారు మనందరికీ దయచేయునుగాక. God bless you. Praise the Lord.